సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అభ్యర్థులు తమ ఎన్నికల ప్రచారాన్ని మరింత వేగవంతం చేశారు. ఇందులో భాగంగా ఒంగోలు పార్లమెంటు నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయులు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి కొండపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలో పర్యటించారు. స్థానిక శాసనసభ అభ్యర్థి డోలా బాల వీర వీరాంజనేయ స్వామి యువ నాయకులు సత్యతో కలిసి ఎన్నికల ప్రచారంలో భాగంగా మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు కప్పి సాదర పూర్వకంగా వారిని పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారందరూ పార్టీ గెలుపు కోసం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయడం కోసం నిరంతరం కృషి చేయాలని కోరారు. ప్రతి కార్యకర్తకు పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. పంచర్ల సీను. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో రావాలి. అది వచ్చిన తర్వాతనే మీకు కావాల్సిన నిధులు వస్తాయి. ఎన్డీఏ ప్రభుత్వం సెంటర్లో ఉంటది కాబట్టి మీకు కావాల్సిన డెవలప్మెంట్ జరుగుతుంది. మీరు ఎవరు మోడీ గారి గురించి భయపడవలేదు. మోడీ గారు చాలా మంచివారు, మీకు కావాల్సిన డెవలప్మెంట్ అనేది చేయగలుగుతారు. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కలిసి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తారు. ఇప్పుడు మీకు స్పెషల్ గా పంచ్ ఇచ్చేదానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా చేరారు. సో సో మీరు ముగ్గురిని నమ్ముకోండి, అక్కడుండే ముగ్గురిని నమ్మండి, ఇక్కడుండే మా ముగ్గురిని నమ్మండి, అందరినీ నమ్మండి. ఎందుకంటే మీరు వస్తేనే ఇప్పుడు మీకు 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 ముందుకు పోవాలి అంటే, ఇప్పుడు కొండేపి నియోజకవర్గం అనేది ముందుకు సాగాలని అంటే మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకే ఓట్ చేయాలి. తెలుగుదేశం పార్టీ అనేది టోటల్ డెవలప్మెంట్ పార్టీ. సో ఇది చాలా ముఖ్యం ఇది. అందుకని ఈ రోజు అందరికీ, ఈ రోజు జాయిన్ అయ్యే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మమ్మల్ని నమ్ముకొని వస్తున్నారు. అలాగనే మీరు పోయి ఇంకొక వంద మందిని ఒక్కొరొక్కరు తీసుకురావాలి. అందరినీ చేర్చుకుంటాము, అందరం కలిసి పనిచేసేదానికి రెడీగా ఉన్నాము. మే పదమూడవ తేదీ రెండు ఓట్లు సైకిల్ మీద, ఒకటి ఇటు ఒకటి అటు కాదు, రెండు ఓట్లు సైకిల్ మీద వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ జూన్ నాలుగో తేదీ గెలిచిన తర్వాత మీ అందరితో కూర్చొని ఎలా ముందుకు తీసుకోపోవాలనేది మాట్లాడతాం.